నగరంలోని స్థానిక మూడవ మైలు బుచ్చమ్మ యనమల నాగేశ్వరరావు గార్డెన్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత నెలలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకటవ తేదీ ఇచ్చిన మాట ప్రకారం పేదలకు పెన్షన్స్ అందజేసి అందరికీ లబ్ది చేకూరే విధంగా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల పట్ల హర్షం వ్యక్తం చేస్తూ గతంలో తమ కులానికి చెందిన వ్యక్తి ఒక ప్రముఖుడు ప్రగల్భాలకు పోయి ఛాలెంజ్ విసిరాడని ఆ సవాలు స్వీకరించిన తన మాట నిలుపుకొని కారణంగా నేటి నుండి ఆ సవాళ్లను నేను స్వీకరించి నా పేరులోని యాదవును తొలగిస్తూ నా పేరును యనమల నాగేశ్వరరావుగా మార్చుకున్నానని తెలిపారు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సారథ్యంలో ప్రజలకు మంచి జరగాలని రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనించాలని పయనిస్తుందని ఆకాంక్షించారు మీడియా యాజమాన్యానికి ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను నా పేరు మాజీ ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా సీనియర్ నాయకుడిని ఏంటంటే విషయం ఈరోజు ఒక ఫస్ట్గా చెప్తున్నానండి ఏంటంటే ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు అయితేనేమి మంత్రులు అయితేనేమి ముఖ్యమంత్రులు డిప్యూటీ సీఎం కూడా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లోకి పోయి పేదవాళ్ళకి ఇచ్చినటువంటి హామీల ప్రకారము ఈరోజు వాళ్ళకి పెన్షన్లు పంస్థా ఉన్నారంటే నేను ఒక ఏరియాకి పోయానండి ఉదయం ఒక ఏరియాలో చూస్తుంటే ఆ పేదవాళ్ళు ఒక్క ఆనంద బాష్పాలు వదులుతూ ఉన్నారండి ఈరోజు ప్రజల్లో వాళ్ళు చేసిన పనికి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకుంటే ఒక్కసారిగా ఆనంద బాష్పాలు పారుస్తున్నారు అయ్యా ఈరోజు పేదవాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నాడు వెలుగులు అనే దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మన సిటీస్లో కొన్ని ఏరియాలో నాలుగు రోడ్ల సెంటర్లో హైవే పవర్ ల్యాంప్స్ ఉంటాయండి పవర్ ల్యాంప్స్ ఎల్ఈడి బల్బ్స్ పెద్ద లైట్లు ఆ లైట్లు వేస్తే సాయంత్రం కొంత ఏరియా మొత్తం కల్లగా అదే విధంగా ఈరోజు పేదవాళ్ళ కుటుంబాల్లో ఆ వెలుగును చూస్తున్నారంటే అదండి ట్వంటీ ఫార్టీ విజన్ అంటే మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అంటే ఆయన విజనే విజను ఎందుకంటే ఈరోజు గత ప్రభుత్వం చేసి ఖజానా నాకేసిపోయినా కూడా ఆ విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి ఈరోజు పేద ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఎక్కడ కూడా విస్మరించకుండా పంచుతా ఉండారంటే అదండి ఆయన విజను అదేవిధంగా వాళ్ళిద్దరు కూడా చీఫ్ మినిస్టరు డిప్యూటీ సీఎం వాళ్ళిద్దరు కలయిక కూడా ఆ భగవంతుడు స్క్రిప్ట్ అనేది చెప్పాలండి వాళ్ళిద్దరు కూడా ప్రజల కోసమే మేము ఉండాము ఈ అట్టడుగు వర్గాలు పేదలు యూత్ ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వంలో బాగుపడాల ఆలోచనతో వాళ్ళు ఒక ఆలోచన పనిచేస్తున్నారు ఈరోజు నెల్లూరులో కూడా చూసామండి మన పొంగూరు నారాయణ గారు అచ్చిన రామారాయణ రెడ్డి గారు ఉన్నటువంటి తక్కిన శాసనసభ్యులు కూడా ఈరోజు ఐదు గంటలకే రెడీ అయిపోయి ఆ పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో స్వచ్ఛందంగా వాళ్ళు పాల్గొంటున్నారంటే నిజంగా వాళ్ళకు ఒక విధమైనటువంటి ఎందుకంటే ప్రజలకు మనం ఇచ్చిన వాగ్దానాలు కేవలం వాళ్ళకి పెన్షన్లే కదా వాళ్ళు జీవించేది అందువల్ల వాళ్ళకి సక్రమంగా పంచాలనే ఆలోచనతో వాళ్ళు కూడా తిరుగుతూ ఉండారండి ఇంకొక చిన్న విషయం అండి మీకు గత ప్రభుత్వంలో తెలుసండి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన ఇప్పుడు మాజీ అండి అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లకు ముందు కూడా ప్రజల్లోకి పోయి తోసుకొని తోసుకొని పోయి ముద్దులు పెట్టాడు ఎడం చేత్తో తలలు నివు అండి తర్వాత అధికారం వచ్చిన తర్వాత పరదాలు అయ్యా ఇవన్నీ గమనించినారు నువ్వు అనుకుంటున్నావు ఈరోజు మేము చర్చ పెట్టుకుంటున్నాం ఎక్కడ తప్పు చేసావు నువ్వు అనుకోవచ్చు అప్పుడే డిసైడ్ చేశారండి నీకు ఎందుకంటే నీకు నీ ముఖం మేము చూడలేమని చెప్పి నీకు ఎప్పుడైతే పర్దాలు కట్టుకొని నువ్వు బయలుదేరి చెట్లు నరుక్కుంటా చేసినావో అప్పుడే నీకు నల్ల బురక వేసారండి అంటే కనీసం నీ ముఖం కూడా చూడటానికి ఇష్టం లేకుండా ఆ రోజే నీకు నల్ల బురక తగిలించారు కాబట్టి ఇప్పటికీ ఆ ప్రభుత్వంలో ఉన్న దుర్మార్గులు అభివృద్ధి చేసి అక్కడ ఖజానాల రూపాయి లేకున్నా కూడా ఎన్ని సంతాలు పడుతున్నాడు ఇచ్చిన హామీలు ప్రజల డెవలప్మెంట్ గురించి ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంటే నిజాన్ని రోజు విమర్శలే వీళ్ళు బతికితే ఎందుకంటే కుక్క తోక వంకర అనేది మన పెద్దవాళ్ళు చెప్తుంటారండి ఒకడేవడో నా బోటి మూర్ఖుడు ఏంటంటే ఎప్పుడు పట్టినా ఈ కుక్క తాక వంకరగా ఉందని ఒక ఎదురు దెబ్బ తెచ్చి ఆ తాక్కి చక్కగా పెట్టి కట్టానంట సరే చూస్తాము పది రోజుల తర్వాత దెబ్బ ఎప్పు టుంగుమని మళ్ళీ అప్పుకో కుక్క అదే విధంగా ఉంది కానీ ఆ ప్రభుత్వంలో వాళ్ళకి ఇంకా బుద్ధి సిగ్గు రాలేదు ఇంకొక చిన్న విషయం అండి నాకైతే రాజకీయాల్లో తక్కువ టమారం గజకర్ణ గోకర్ణ విద్యలైతే నాకు రావండి నేను మొదటి నుంచి కూడా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా మాట్లాడే వ్యక్తి ఈ మధ్య కాలంలో మీకు తెలుసు మా యాదవులకే దించుకునే విధంగా ఒక మాజీ మంత్రి వర్యలు ఇరిగేషన్ శాఖ మంత్రి ఆయన ప్రవర్తించిన తీరు వ్యవహారాలతో యాదవులందరూ కూడా తలెత్తుకొని తిరగలేని పరిస్థితులు ఉంది నేను పది రోజుల కిందటనే ఒక ఛాలెంజీ విచ్చిన్నానండి ఛాలెంజ్ విచ్చిన్న స్వీకరించడం ఏమీ లేదనేది కూడా మాకు తెలుసు అయితే నేను మాట కట్టుబడి ఒకటవ తారీఖు నుంచి నేను నా కుటుంబ సభ్యులందరం కూడా ఆ మూడు మూడక్షాలు యాదవ్ అనే పేరు తొలగించుకుంటానని పది రోజుల కింద చెప్పినాను ఈ రోజు నుంచి అయితే నేను ఇంకా మీదట నేను కానీ నా కుమారులు సునీల్ కుమార్ సునంద్ కుమార్ సుదర్శన్ కుమార్ నాకు ముగ్గురు కొడుకులు అండి ఇంతకుముందు యాదవ్ పెట్టుకునే పెట్టుకునేవాళ్ళు నేను యనమల నాగేశ్వర యాదవ్ నేను రాజకీయాల్లో మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ మన నందమూరి తారక రామారావు గారు మొదట ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి అంటే అసెంబ్లీ స్పీకర్ యనమల రామకృష్ణుడు అయిన తర్వాత ఆయన నన్ను రాజకీయాల్లోకి దింపినటువంటి గొప్ప వ్యక్తి ఆయన ఆ రోజే చెప్పాడు నాగేశ్వరరావు ఎప్పటికైనా నీతి నిజాయితీగా పనిచేయి నా ఇంటి పేరు నీకుంది నా ఇంటి పేరుని చెడగొడతావేమని చెప్పి ఆ రోజే చెప్పినాడు ఆ విధంగా కమిట్మెంట్గా అప్పటి నుంచి జనమల నాగేశ్వరరావు యాదవ్ గారిని కొనసాగినండి ఇన్ని సంవత్సరాలు అయితే ఈ తగురుబాజీ వ్యక్తి వల్ల నేను అవమానంతో ఇంకా మీదట ఈ రోజు నుంచి ఏ మీడియాలో కానీ ఎక్కడ కూడా నా పేరు చివర యాదవ్ అనే దాన్ని తీసేసుకుంటూ చెప్పిన మాట ప్రకారం ఈరోజు నేను నెరవేర్చుకుంటున్నాను మీ అందరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను